సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమసకృత్ సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం.
పాతాళనభస్థలాంతభువన బ్రహ్మాండమావిస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందువాంతామృతైః అస్తోకాప్లుతమేకవారమనిశం రుద్రానువాకాంజపన్ ధ్యాయేదీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం. బ్రహ్మాండ వ్యాప్త దేహావసిత హిమరుచ వాసమానాభుజంగైః కంఠే కాలాత్కపర్ధాత్ కలిత శశికలాశ్చండ కోదండాస్తాః త్రక్షా రుద్రాక్షమాల సులలిత విభవా శాంభవామూర్తిభేదాః రుద్రా శ్రీరుద్రసూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చంతు సౌఖ్యం. శుద్ధస్ఫటిక సంకాశం శుద్ధ విద్యాప్రదాయకం శుద్ధం పూర్ణచిదానందం సదాశివమహం భజే. శ్రీ పార్వతీ సమేత సంగమేశ్వర స్వామిన.
హర ఓం. అతాత పంచాంగరుద్రాణాం ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. వాహనం వృషభో యస్య వాసుకీకంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః.
ఓం నమః శివాయ. వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నమ పార్వతీపతయే హర హర మహాదేవ. నకార్తీకతమో మాసః నదేవం కేశవాత్పరం నచ వేద సమం శాస్త్రం నతీర్థం గంగాయస్తమం అని స్కాంద పురాణంలో పేర్కొనబడింది. అంటే కార్తీక మాసానికి మించినటువంటి మాసం అనేటటువంటిది లేదు. ఈ యొక్క కార్తీక మాసం ఎంతో పరమ పవిత్రమైనటువంటిది. శ్రీ మహావిష్ణువుకు సమానమైనటువంటి దేవుడు లేడు, వేదంతో సమానమైనటువంటి శాస్త్రం లేదు, గంగతో సమానమైనటువంటి తీర్థం లేదు అని అర్థం. శివునికి ప్రీతిపాత్రమైనటువంటి మాసం కార్తీక మాసం. ఈ యొక్క కార్తీక మాసంలో పురాణ శ్రవణము, జప హోమాదులు తదితర కార్యక్రమాలు నిర్వహించుకోవడం చాలా విశేషమైనటువంటిది. ముఖ్యంగా ఉభయ సంధ్యలలో కూడా ఈ యొక్క కార్తీక మాసంలో పూజలు చేయడం వల్ల అత్యంత అనంత కోటి పుణ్యఫలం లభిస్తుందని చెప్పబడింది. ఈ మాసంలో వచ్చే సోమవారాలు, చవితి, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి అత్యంత పుణ్యప్రదమైనటువంటివి. నెల అంతా సాధ్యపడకపోయినా కనీసం ఈ నెలలో ఒక్కసారైనా పవిత్ర పుణ్యనది స్నానం ఆచరించి ఉపవాస దీక్షలు చేస్తూ మహాన్యాసపూర్వక మహారుద్రాభిషేకాలు, అర్చనలు, ఉభయ సంధ్యలో దీపారాధన చేసే వారికి విశేష పుణ్యఫలం లభిస్తుంది. ఈ కార్తీక మాసం 30 రోజులు ఆచరించినటువంటి వారికి ఇంకా విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. ఇందులో అత్యంత మహిమాన్వితమైనటువంటి కాలం ప్రదోషకాలం. ఈ యొక్క ప్రదోషకాలంలో చేసేటటువంటి పూజలకు విశేషమైనటువంటి గొప్పనైనటువంటి ప్రాశస్త్యం ఉంది. ఇట్లాంటి పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసం సందర్భంగా మహాన్యాసపూర్వక రుద్రాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది.